Hello guys, welcome to our channel. నేనైతే ఈరోజు స్పెషల్గా అయితే చేయబోతున్నాను అనమాట మా ఈవినింగ్ స్నాక్స్. ఆ ఈవినింగ్ స్నాక్స్లోకి వచ్చేసి గారె విత్ నాటుకోడి పులుసు అనమాట ఇదైతే. బట్ మీకు ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మార్నింగ్ వేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, లేదా నైట్ వేసుకుందాం అనుకున్న ఈవినింగ్ టైం ఇలా అయితే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మరి ఇట్లాగ నానబెట్టుకున్న మినపగుళ్ళని నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న వాటిలో పచ్చిమిర్చి అండ్ అల్లం వేసుకోవాలన్నమాట. ఆ రెండు చాలా బాగుంటాయి గైస్, ఫ్లేవర్ అసలు చాలా బాగుంటాయి గారెలకి. బట్ ఇవి గారెలోకి పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే నేను నీట్గా వాష్ చేసుకొని చాక్ చేస్తున్నాను. సన్న సన్నగా చాక్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చి మరి ఇక్కడైతే మిక్సీ పడుతున్నారు మా అత్తయ్య వాళ్ళు. వాళ్ళు ఎప్పుడైనా సరే మా అత్తయ్య చెప్పిద్ది, నేను హెల్ప్ చేస్తాను అనమాట. తన గైడెన్సీలోనే ఏ వంట అయినా కూడా చేస్తాము. బట్ నీట్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి గైస్ గారెల విషయానికి వస్తే. నిజంగా చెప్తున్నాను కదా, లిటరల్లీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఆ రోజంతా కూడా అసలు నాకైతే చాలా, ఒక విషయం చెప్పాలంటే యుద్ధాన్ని పూర్తి చేశానని చెప్పాలి. ఎందుకంటారా, అసలు నేను అట్లా స్టార్ట్ చేశాను అంటే అత్తి అన్నీ ఎలా వేయాలి, ఏం కలుపుకోవాలి అన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత అయితే నేను అన్నీ కూడా మొత్తం చాక్ చేసి పెట్టుకుని అన్ని పిండి మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసరికి వీటిలో ఏమేమి వేస్తున్నాం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి గైస్. సాల్ట్ వేసుకొని ఆ పట్టిన పిండి మొత్తాన్ని ఇట్లా కలుపుకోవాలి. దీంట్లో కూడా కొత్తిమీర అవన్నీ వేసుకోవాలి. ఏమేమి వేస్తున్నానో అన్నీ కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎప్పుడు కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక విషయం చెప్పాలి, ఏంటంటారా, యుద్ధాన్ని ఫినిష్ చేశాను అన్నాను కదా, అది ఎందుకు అన్నానంటే ఆ రోజు ఇంట్లో పవర్ లేదు గైస్. ఫోన్ లైట్ పెట్టుకొని అసలు ఆ రోజు క్రికెట్ అంటే ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. తర్వాత అది చూస్తే పవర్ పోయింది. ఇక ఫోన్ లైట్లు పెట్టుకొని ఈవినింగ్ దాకా నేనైతే మేబీ 6కి అలా స్టార్ట్ చేస్తే నైట్ 8:30 అలా అయిందనమాట. బట్ ఒక విషయం చెప్పమంటారా, ఎప్పుడు సహజంగా కిచెన్లోకి వస్తే వాళ్ళకి అలవాటు అయిపోద్ది. ఏ సంవత్సరానికో లేకపోతే ఎప్పుడో సహజంగా నాలాగా అరుదుగా కిచెన్లోకి వస్తే అయితే ఇలాగే ఉంటుంది. ఆ రోజంతా కూడా నాకు వ్యతిరేకంగా ఉందన్నమాట. బట్ ఎందుకంటే నేను కిచెన్లోకి రావడం వల్ల అలా ఉందో లేకపోతే రాకూడదని అలా ఉందో నాకైతే తెలియదు, కానీ చాలా అంటే చాలా ఫేస్ చేశాను అనమాట ఆ రోజు ఈ గారెలు చేయడానికి. బట్ ఎంత కష్టపడినా సరే ఫైనల్లీ టేస్టీ టేస్టీ గారెలు విత్ నాటుకోడి పులుసు అయితే మేము తిన్నాము.
వేసిన గారెలు వేసినట్టే అయిపోయినాయి. చివర్లో ఏదో కొద్దిగా వీడియో కోసం అయితే చూపించాను. అన్నీ కూడా అయితే తినేసామన్నమాట. అంత టేస్టీగా ఉన్నాయి. వేస్తూనే ఉన్నాం, తింటూనే ఉన్నాం, వేస్తూనే ఉన్నాం. మా ఇంట్లో పిల్లలు కానీ మేము కానీ తింటూనే ఉన్నాం అనమాట. అసలు చాలా చాలా నిజంగా చెప్తున్నా గాయస్, నేనైతే ఫస్ట్ టైం వేయడం గారెలు నా సొంత చేతులతో నేను వేయడం అనమాట. ఒకసారి వేస్తే చేస్తే తినే ఐటమ్ అనమాట. నేను అలాంటి రకాన్ని అయితే ఎంతో కష్టపడి అయితే గారెలు అయితే చేసేసామన్నమాట. బట్ నేను ఎప్పుడు నా నుంచి కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ గారెలు చేసినందుకు అసలు నేను ఎలా అయిపోయానో ఆ వీడియోలో చూపిస్తాను, చూసేయండి గైస్. కోడి పీకేసిన అంటే అంటారు కదా, ఏదో అంటారు కదా, నాకు అది కూడా రావట్లేదు అనమాట. అట్లాంటి సిచ్యువేషన్ అయిపోయింది నాది. మరి టేస్టీ టేస్టీ.